హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. మా యొక్క ఇందిరమ్మ ఇండ్ల స్టేటస్లో మాకు Mpdo Pending అప్రూవల్ అని చెప్పేసి చూపిస్తూ ఉంది. గత ఇరవై రోజులుగా మాకు ఇదే స్టేటస్ చూపిస్తూ ఉంది. అసలు Mpdo Pending అప్రూవల్ అంటే ఏమిటి? Mpdo అప్రూవల్ మనకు వెంటనే కావాలంటే మేము ఏం చేయాలని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారండి. సో ఈ వీడియోలో అసలు Mpdo Pending అంటే ఏమిటి, Mpdo Pending అప్రూవల్ మనకి వెంటనే అవ్వాలంటే ఏం చేయాలో డీటెయిల్గా చెప్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎవరైతే telangana లో అలాగే గ్రేటర్ హైదరాబాద్లో ఇందిరమ్మ ఇండ్లకు అప్లై చేసుకొని ఇందిరమ్మ ఇలా ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారిలో చాలామందికి కింద స్టేటస్లో కనుక మనం చూసుకుంటే Mpdo Approval Pending అని చెప్పేసి చూపిస్తూ ఉందండి. గత ఇరవై రోజుల నుంచి కూడా మ్యాక్సిమం చాలా మందికి ఇదే విధంగా Mpdo Pending అప్రూవల్ అని చెప్పేసి చూపిస్తూ ఉందండి. సో Mpdo Pending అప్రూవల్ అంటే ఏమీ లేదండి. మీ యొక్క ఇందిరమ్మ ఇండ్ల అప్లికేషన్ ముందుగా ఎవరైతే ఎంపీడీఓ ఆఫీస్లో అధికారులు ఉంటారో అటువంటి వారి దగ్గరకు వెళ్తుందండి. వాళ్ళు ఒకసారి మీ యొక్క అప్లికేషన్ రివ్యూ చేసిన తర్వాత ఎవరైతే పైన కలెక్టర్ గారు ఉంటారో అటువంటి వారి యొక్క ఆఫీస్కి పంపిస్తారనమాట. సో పైన ఉన్న అప్లికేషన్లు ఎప్పుడైతే క్లియర్ అవుతాయో మళ్ళీ కింద ఉన్న అప్లికేషన్ అన్ని కూడా కొన్ని పైకి పంపించడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా మనకి అప్లికేషన్ అన్ని కూడా పైన క్లియర్ అవుతూ ఉంటాయి, కింద ఉన్న అప్లికేషన్ అన్ని కూడా మళ్ళీ పైకి పంపిస్తూ ఉంటారండి. సో ఇదే విధంగా ఇందిరమ్మ ఇండ్ల అప్లికేషన్ అన్ని కూడా మొత్తం రొటేట్ అవుతూ ఉంటాయండి. అంటే పైన ఉన్న అప్లికేషన్ అన్ని కూడా క్లియర్ అవ్వకపోతే కింద ఉన్న అప్లికేషన్ ముందుకు వెళ్ళవన్నమాట. సో ముందుకు వెళ్ళేంత వరకు కూడా మీ యొక్క అప్లికేషన్ పెండింగ్లో ఉందని చెప్పేసి మాత్రమే చూపిస్తూ ఉంటుంది, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో Mpdo Approval Pending అంటే ఏమీ లేదండి. సో మీ యొక్క అప్లికేషన్ని ఆల్రెడీ రివ్యూ చేశారు కానీ పైకి రిలీజ్ చేయలేదని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలన్నమాట. అంతేకాని పెండింగ్లో ఉంటే శాశ్వతంగా పెండింగ్లో ఉండిపోతుందని చెప్పేసి మీరు అర్థం చేసుకోకండి. సో చాలా మంది యొక్క అప్లికేషన్ అన్ని కూడా సేమ్ ఇదే విధంగా Mpdo Pending అప్రూవల్ అని చెప్పి చూపిస్తూ ఉన్నాయన్నమాట. ఎవరికైతే Mpdo Pending అప్రూవల్ అని చెప్పి చూపిస్తూ ఉన్నాయో అటువంటి వారి యొక్క అప్లికేషన్ అన్ని కూడా తొందరలోనే ముందుకు వెళతాయి, అంటే కలెక్టర్ గారి దగ్గరికి అయితే వెళతాయి అనమాట. సో తప్పకుండా అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరూ కూడా. సో చాలా మంది Mpdo అప్రూవల్ మేము చేపిస్తామని చెప్పేసి కొన్ని స్కామ్స్ కూడా చేస్తూ ఉన్నారండి. సో అటువంటి స్కామ్స్ కు మీరు బలవ్వకండి. సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి Mpdo అప్రూవల్ అనేది ఒకరు చేపిస్తే అయ్యేది కాదండి. సో పైన ఉన్న అప్లికేషన్ అన్ని కూడా ఎప్పుడైతే క్లియర్ అవుతాయో అప్పుడే కింద ఉన్న ఎంపీడీఓ ఆఫీసర్ గారి దగ్గర ఉన్న అప్లికేషన్ కూడా క్లియర్ అవుతాయండి. సో కింద నుంచి పైకి వెళ్ళినప్పుడు మనకి కలెక్టర్ అప్రూవల్ అని చెప్పేసి వస్తుందన్నమాట. సో మనకి మనకంటే మనకన్నా కింద కొంతమంది ఉంటారు కదా, అటువంటి వాళ్ళకు అప్పుడు ఏమని చూపిస్తూ ఉంటుందంటే సో Mpdo Pending అప్రూవల్ అని చెప్పేసి కూడా చూపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇలాగ మనకి రొటేట్ అవుతూ ఉంటుందన్నమాట. అంతే కానివ్వండి. సో Mpdo అప్రూవల్ వేరే వాడు చేపిస్తే అయ్యేది కదండి. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి. చాలా మంది మేము ఎంపీడీఓ మాకు తెలుసు, మేము అప్రూవల్ చేపిస్తామని చెప్పేసి కూడా కొన్ని స్కామ్స్ చేస్తూ ఉన్నారు. సో ఇటువంటి వారి మాటల్ని మీరు నమ్మవద్దు. సో చాలా మంది ఉంటారండి స్కామ్స్ చేయడానికి, చాలా స్కామ్స్ జరుగుతూ ఉన్నాయి రోజు కూడా హైదరాబాద్లో.
సో ఎంపీడీఓ ఆఫీస్లో మీ యొక్క ఇందిరమ్మ ఇండ్ల అప్లికేషన్ మొత్తం అంతా కూడా రివ్యూ చేసిన తర్వాత దాన్ని కొన్ని రోజులు హోల్డ్లో పెడతారండి. ఎందుకు హోల్డ్లో పెడతారు అంటే, సో ఎవరి అప్లికేషన్ అయితే ముందుగా కలెక్టర్ గారి దగ్గరికి పెడతాయో అటువంటి వారి యొక్క అప్లికేషన్ అన్ని కూడా క్లియర్ అయ్యాయా లేదా అని చెప్పేసి కూడా కింద ఉన్న ఎంపీడీఓ ఆఫీస్లో ఉండేవాడు ఒకసారి మనకి రివ్యూ చేస్తారండి. వాడు రివ్యూ చేసిన తర్వాత పైన ఉన్న అప్లికేషన్ కనుక మొత్తం క్లియర్ అయ్యాయని చెప్పేసి వాడికి ఒక ఇంటిమేషన్ కనుక వచ్చినట్లయితే కింద ఉన్న అంటే ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్న అప్లికేషన్ అన్ని కూడా వాడు పైకి పంపించడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా ఇందిరమ్మ ఇండ్ల అప్లికేషన్ అన్ని కూడా రొటేట్ అవుతూ ఉంటాయండి. సో కొత్త వారు కూడా అప్లై చేసుకుంటూ ఉంటారు కదా, సో కొత్త వారికి మళ్ళీ డెమో స్టేటస్ అని చెప్పి చూపిస్తూ ఉంది. డెమో స్టేటస్ చూపించిన తర్వాత కొన్ని రోజులకి మళ్ళీ ఎంపీడీఓ అప్రూవల్ అని చెప్పేసి కూడా వాళ్ళకు చూపిస్తుంది అనమాట. సో ఇదే విధంగా మనకు రొటేట్ అవుతూ ఉంటాయన్నమాట. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఎవరికైతే ఎప్పటి వరకు ఇందిరమ్మ ఇండ్ల స్టేటస్లో Mpdo Approval Pending అని చెప్పి చూపిస్తుందో అటువంటి వారు కంగారు పడకండి. సో ఎవరు ఏ మాట చెప్పినా కూడా మీరు వినకండి. తప్పకుండా మీ యొక్క ఇందిరమ్మ ఇండ్ల స్టేటస్ అనేది ఓకే అవుతుంది, తొందరలోనే స్టేటస్ మారుతుందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లకు అప్లై చేసుకుని ఎల్ టూ లిస్ట్లో ఉంటారో అటువంటి వారు కూడా షేర్ చేయండి.